అందరికీ నమస్కారం. AndhraPradesh రాష్ట్ర ముఖ్యమంత్రి chandrababu Naidu గారు బరి తెగించారు. నేను ఈ సూపర్ సిక్స్ హామీలని అమలు చేయను, మీరేమైనా నన్ను ఏమైనా చేయగలుగుతారా? ప్రతి ప్రతిసారి నా మీద ఫీలింగ్స్ పెంచుకొని ఎప్పుడు ఇస్తాడు ఈ హామీలు అని చెప్పి కళ్ళు కాయలు కాచేలాగా ఎదురు చూడొద్దు. రైతులు ఇబ్బంది పడండి, మహిళలు ఇబ్బంది పడండి, విద్యార్థులు నిరుద్యోగులు ఇబ్బంది పడండి. ఏం నేను ఇబ్బంది పడాలా? మీరు పడలేరా? నాకు ఓటు వేసిన మీరు ఇబ్బంది పడితే తప్పేంటి? ఇబ్బంది పడండి. నేను ఈ సూపర్ సిక్స్ హామీలు ఇవన్నీ అమలు చేయాలంటే ఆర్థిక వృద్ధి పదిహేను శాతానికి పోవాలి. అంటే ఆర్థిక వృద్ధి అంటే అర్థం కాదులేండి నేను చెప్పే భాష. అది రెండు వేల నలభై ఏడుకు సాధ్యం. రెండు వేల నలభై ఏడో సంవత్సరం వస్తే నా వయసు తొంభై తొమ్మిదేళ్ళు వస్తాయి, అప్పుడు నేను ఇవన్నీ అమలు చేస్తా అని చెబుతున్నాడు. ఎంత బరి తెగించాడు చూడండి. ఏమైనా చేయగలుగుతారా? అంతే కదా, ఓటేశారు కదా, ఏమైనా చేయగలుగుతారా? నాకు ఐదేళ్ళు అధికారం ఉంది అని బరి తెగించే చెప్పేస్తున్నాడు chandrababu Naidu గారు. ఎన్నికల్లో అధికారంలోకి రావటం కోసం ఎన్నికలప్పుడు వీళ్ళు ఇచ్చిన హామీలేమో చాంతాడంతా. ఈరోజేమో ఒక్కటే చేయకుండా అడిగితేనేమో బరి తెగించి చెప్పేస్తున్నాడు, నేను చెయ్యను అని చెప్పి. మళ్ళీ దీన్ని జగన్మోహన్ రెడ్డి గారి మీద నెట్టడం. మాట్లాడితే జగన్మోహన్ రెడ్డి గారు, జగన్ గారి పేరు ఎత్తకపోతే chandrababu Naidu గారు నీకు ఇంట్లో ఏమన్నా భోజనం పెట్టట్లేదేంటి? ఇంటికి వెళ్తే జగన్మోహన్ రెడ్డి గారిని వాళ్ళు తిట్టలేదు కాబట్టి, లేదు జగన్ గారి పేరు ఎత్తలేదు కాబట్టి నీకు భోజనం పెట్టినట్టున్నారు ఇంట్లో. రోజు రోజు లేచిన దగ్గర నుంచి జగన్మోహన్ రెడ్డి గారు అబద్ధాలు అబద్ధాలు అబద్ధాలు. జగన్మోహన్ రెడ్డి గారి వల్లంట రాష్ట్రం అంతా అధోగతి పాలైందంట. మళ్ళీ అప్పులు ఓ రోజు పదకొండు లక్షల కోట్లు అంట, ఓ రోజు పది లక్షలు అంట, ఓ రోజు తొమ్మిది లక్షలు అంట, ఓ రోజు పద్నాలుగు లక్షల కోట్లు అంటావు. నీ నోటికి ఏది బుద్ధి పుడితే అది, నోటికి ఏది వస్తే అది. ఎన్ని ఎన్ని రోజులు అబద్ధాలు చెబుతావు chandrababu Naidu గారు? రాష్ట్రానికి సంబంధించి అప్పులు ఏదైతే అన్ని అప్పులు, ఏది ప్రభుత్వ గ్యారంటీతో తీసుకున్న అప్పులు, విద్యుత్ సంస్థల అప్పులు, విద్యుత్ సంస్థలకు చెల్లించాల్సిన అప్పులు, మొత్తం ఏదై ప్రభుత్వ కార్పొరేషన్ ద్వారా తీసుకున్నటువంటి అప్పులు, అన్ని అప్పులు చూస్తే రాష్ట్ర విభజన జరిగిన తర్వాత మనకి వారసత్వంగా వచ్చిన అప్పులు ఒక లక్ష యాభై మూడు వేల మూడు వందల నలభై ఏడు కోట్లు. నువ్వు దిగిపోయే సమయానికి అది నాలుగు లక్షల ఎనిమిది వేల నూట డెబ్బై కోట్లు. ఒక లక్ష యాభై మూడు వేల మూడు వందల నలభై ఏడు కోట్ల నుంచి నువ్వు నాలుగు లక్షల ఎనిమిది వేల నూట డెబ్బై కోట్లు అయింది. మొన్న జగన్మోహన్ రెడ్డి గారు జూన్ వరకు, ఎందుకంటే నువ్వు ప్రమాణ స్వీకారం చేసే రోజు వరకు చూసుకుంటే నాలుగు లక్షల ఎనిమిది వేల కోట్ల నుంచి ఏడు లక్షల నలభై ఎనిమిది వేల ఆరు వందల పన్నెండు కోట్లు అయింది. అంటే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో మూడు లక్షల నలభై వేల కోట్లు అన్ని రకాల అప్పులు కలిసి చేసినాయి ఐదేళ్లలో. నువ్వు ఉన్నప్పుడు వార్షిక వృద్ధి రేటు అప్పులకు సంబంధించినటువంటిది ఇరవై ఒకటి పాయింట్ ఆరు మూడు శాతం అప్పులు చేస్తే జగన్మోహన్ రెడ్డి గారు కేవలం పన్నెండు పాయింట్ తొమ్మిది సున్నా సగటు వార్షిక వృద్ధి అప్పుల్లో. మరి ఎవరు అప్పులు ఎక్కువ చేశారు? మళ్ళీ ఈరోజు పది లక్షలు అంట, పదిహేను లక్షల కోట్లు అంట. నోటికి బుద్ధి ఏది పుడితే అది. మనిషి అనేవాడు మాట్లాడు, నువ్వు మాట్లాడినట్టు నువ్వు ఒక డిఫరెంట్. అసలు ఈ ఈ ఈ భూమండలంలో నీలంటాడు ఉండడు. మళ్ళీ తలసరి ఆదాయం తగ్గిందని అబద్ధాలు.
నువ్వు ముఖ్యమంత్రిగా అయ్యేటప్పుడు AndhraPradesh రాష్ట్ర తలసరి ఆదాయం తొంభై మూడు వేల తొమ్మిది వందల మూడు కోట్లు రెండు వేల పద్నాలుగు పదిహేనులో. నువ్వు దిగిపోయే సమయానికి అది ఒక లక్ష యాభై నాలుగు వేల ముప్పై ఒక్క రూపాయి అయింది. తొంభై మూడు వేల తొమ్మిది వందల మూడు రూపాయల నుంచి ఒక లక్ష యాభై నాలుగు వేల ముప్పై ఒక్క రూపాయి అయింది. అంటే నీ ఐదేళ్లలో పెరిగినటువంటి తలసరి ఆదాయం కేవలం అరవై వేల నూట ఇరవై ఎనిమిది రూపాయలు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు రెండేళ్ల కోవిడ్ ఉన్న ఒక లక్ష అరవై వేల మూడు వందల నలభై ఒక్క రూపాయలు రెండు వేల పంతొమ్మిది ఇరవైలో తలసరి ఆదాయం అయితే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగుకి వచ్చేటప్పటికి రెండు లక్షల నలభై రెండు వేల నాలుగు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు. అంటే ఎనభై ఎనిమిది వేల నాలుగు వందల నలభై ఎనిమిది రూపాయలు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో తలసరి ఆదాయం పెరిగి మొత్తం రెండు లక్షల నలభై రెండు వేల నాలుగు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు అయింది. రెండేళ్ళు కోవిడ్ ఉన్నా, అంటే నీవు ఉన్నప్పుడు కోవిడ్ లేదు, ఏం లేదు, ఏం పథకాలు ఇచ్చింది లేదు, సచ్చింది లేదు, ఏమి డెవలప్మెంట్ కార్యక్రమం చేసింది లేదు, అయినా అరవై వేల నూట ఇరవై ఎనిమిది రూపాయలు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు రెండేళ్ళు కోవిడ్ ఉన్నా ఎనభై ఎనిమిది వేల నాలుగు వందల నలభై ఎనిమిది రూపాయలు ఐదేళ్ళలో పెరిగితే, ఇది ఆర్బీఐ నివేదిక, నేను ఈనాడు పేపర్ ఇంకో పేపర్తో చూసి చెప్పట్లా. సో ఇవన్నీ లెక్కలు, ఈ లెక్కలను వదిలేసి పిచ్చి పిచ్చి వాగుడన్నీ వాగి రాష్ట్రం ఆదాయం తగ్గింది, రాష్ట్రం అప్పులు కుప్ప అయిపోయింది, శ్రీలంక అయ్యింది, నేను శాతకాట్లా, శాత కాకపోతే ఎందుకు ముఖ్యమంత్రిగా? ఎక్కడైనా అబద్ధాలు ఆపి ఏదో ఒక విధంగా సూపర్ సిక్స్ హామీలని అమలుపరిచేటటువంటి కార్యక్రమం చేయి. కనీసం మనిషిలాగా బతుకు chandrababu Naidu అని చెబుతా ఉన్నాను, మనిషిలాగా ప్రవర్తించని కూడా చెప్తా ఉన్నాను.